శ్రీకృష్ణ శతకం ముప్పై ఏడవ పద్యము. అర్జునుని కాచి అభిమన్యునంత్యక్షణము ఆపవైతివి, ఇది ఏమి పాపమయ్యా? అర్జునుని కాచి అభిమన్యునంత్యక్షణము ఆపవైతివి, ఇది ఏమి పాపమయ్యా? పార్థసారథి నీలీలలర్థమగునే, పార్థసారథి నీలీలలర్థమగునే, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ఆ భావం: అర్జునుడిని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకునే నీవు అతని సుతుడు, నీకు మేనల్లుడు అయిన అభిమన్యుని చావును ఆపలేకపోయావు. ఇదేమీ న్యాయము తండ్రి? పార్థసారథి, నీ లీలలు మాకు అర్థం అవుతాయా? పరమయోగీశ శ్రీకృష్ణ రక్ష రక్ష.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం రామనారాయణం జానకీవల్లభం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.